దేవాదాయ శాఖ తమకు కేటాయించిన భూమిలో 100 పడకల ఆస్పత్రి నిర్మాణానికి శంకుస్థాపన చేయటాన్ని వర్ధన్నపేటలోని అర్చకులు వ్యతిరేకిస్తున్నారు. వర్ధన్నపేటలోని 30 పడకల ఆస్పత్రిని 100 పడకల ఆస్పత్రిగా మార్చేందుకు సర్కారు ఆమోదం తెలిపింది. ఈ మేరకు స్థానిక ఎమ్మెల్యే నాగరాజు గత నవంబర్లో ఉప్పరపల్లి శివార్లోని ప్రభుత్వ భూముల్లో శంకుస్థాపన చేశారు. పట్టణ కేంద్రంలోని ఆస్పత్రి బయటకు తరలిపోతోందంటూ వర్ధన్నపేట ప్రజలు ఆందోళనలు ఉధృతం చేయడంతో ప్రభుత్వం వెనక్కి తగ్గింది. మున్సిపాలిటీ ఎన్నికలు రానున్న తరుణంలో అర్చకులకు కేటాయించిన భూమిలో శంకుస్థాపనకు ఏర్పాట్లు చేశారు. సమాచారం అందుకున్న పండితులు తమకు తెలపకుండా తమకు కేటాయించిన భూముల్లో శంకుస్థాపన ఏంటని ఎమ్మెల్యేను ప్రశ్నించారు. అర్చకులకు న్యాయం చేస్తానని సర్ది చెప్పి ఎమ్మెల్యే నాగరాజు భూమి పూజ కార్యక్రమం నిర్వహించారు. మున్సిపల్ ఎన్నికల్లో లబ్ధి కోసమే అనుమతులే రాని హాస్పిటల్కు 2 చోట్ల శంకుస్థాపన చేశారని స్థానికులు ఆరోపిస్తున్నారు.
మేము అనాదిగా అంటే 200 సంవత్సరాలు పైగా పైచిలుకు మా తాత ముత్తాతల నుంచి వంశపారపర్యంగా ఈ యొక్క సేద్యం చేస్తూ ఈ యొక్క ధాన్యాన్ని దేవుడికి నైవేద్యంగా సమర్పిస్తూ మిగిలింది మేము భోజనానికి అనుభవిస్తూ జీవనభృతి సాగిస్తున్నాము. దీంట్లో అర్చకులు, వేదపారాయణదారులు, దివ్య ప్రబంధదారులు స్వామికి సీతారామచంద్ర స్వామికి అర్చన సేవా కైంకర్యాలు సమర్పిస్తున్నారు. కాబట్టి ఇలాంటి భూమిని మాకు 100 పడకల ఆసుపత్రి నిర్మాణానికి మేము ఒప్పుకోవట్లేదు. దయచేసి మాకు తగు న్యాయం చేయాలని మేము విజ్ఞాపన ఎమ్మెల్యే గారికి చేస్తున్నాం. అలాగే ఎంఆర్ఓ గారికి, సంబంధిత పట్టణ నాయకులకు మేము మా విజ్ఞాపన సమర్పించాం.